ఇమారా వాడిన SML LIMITED వారి ఇమారా వాడిన రైతు మీకు ఆయన అనుభవాలను మీకు వివరించి చెప్తారు. పేరేం పేరండి?
తాతయ్య సార్.
తాతయ్య. ఊరి పేరు?
మర్తాడు విలేజ్, గార్లదిన్నె మండలం, అనంతపూర్ డిస్టిక్, స్టేట్ ఆంధ్రప్రదేశ్.
మీ cell number?
9160422963.
Okay. మీకేందండి?
8 రోజులు అయింది.
8 రోజులు. ఎవరు రికమెండ్ చేశారు?
అయినాయి sir.
Anjaneyulu. Okay, sulphur mills company వారు ఆంజనేయులు రికమెండ్ చేశారు. మీకు ఎట్లుందండి ఇప్పుడు ఇమారా వాడినారు కదా, మీ అనుభవాలు ఏమన్నా ఉంటే చెప్పండి మాకు సల్ఫర్ మిల్స్ కంపెనీకి.
ఈసారి ఫస్ట్ టైం వాడడం, రిజల్ట్ చాలా తేడా అనిపించింది. ఆ దానికి పక్కన వరికి ఈ వరికి పోల్చుకుంటే చాలా తేడా అనిపించింది. ఇది ఎక్కువ పిలకలు వచ్చేసినాయి ఈ దాంట్లో, ఈ దాంట్లో పిలకలు తక్కువ ఉన్నాయి. 100% స్ప్రేయింగ్ వీళ్ళు చేసినారు, మనం చేయలేదు. చాలా తేడా అనిపించింది రిజల్ట్ అయితే మనకి ఫస్ట్ టైం వాడడము. మాకు 4 ఎకరాలు వరి ఉంది, 6 ఎకరాలు వరి ఉంది. ఇప్పుడు రిజల్ట్ వచ్చి 4 ఎకరాలకు చల్లినాం చూద్దామని, తర్వాత మళ్ళీ తెచ్చుకున్నాం అనుకున్నాం. 100% రిజల్ట్ పక్కా ఉంది.
మీరు వాడిన తర్వాత ఇంకా ఏమేమి అనిపించిందండి? దానికి దీనికి తేడా ఇది కంట్రోల్ ఫ్లాట్ అండి. ఇది ఇమారా వాడిన ఫ్లాటు. ఇమారా వాడిన ఫ్లాట్లో పిలకలు ఎక్కువ వచ్చాయండి. పిలకలు ఎక్కువ వచ్చాయి, స్టెమ్ బాగా దృఢంగా ఉంది, హ్యూమిడిటీ పవర్ని పెంచుకుంది. ఇది ఇమారా వాడని ఫ్లాటు. ఇమారా వాడని ఫ్లాట్లో ఈ కాండం వచ్చేసి పల్చాగుంది, పిలకలు తక్కువ ఉన్నాయి. కట్ చేయటికి చెప్పు.
స్టార్ట్.
రైతు ఆ పురుగు ఇమారా వాడిన పొలంలో పురుగు ఉధృతి, పురుగు అనేది లేదు. ఇమారా వాడని పొలంలో పురుగు ఉంది. ఆయన రైతు అనుభవాలు ఏం చెప్తాడో చూడండి, ఒకసారి చెప్పండి రైతు.
ఇమారా ఇది వాడిన వల్ల పురుగు లేదు. ఇతను వాడలేదు, పురుగు ఉంది. పురుగు.
ఇది కంట్రోల్ ప్లాట్, ఇమారా వాడని ప్లాట్.
వాడిన ప్లాట్ పురుగు ఉంది. మనం వాడిన వల్ల రిజల్ట్ బాగుంది, బాగా పనిచేసింది. మళ్ళా తర్వాత తెచ్చుకు అందరికీ రైతులకు కానీ చెప్తున్నా సలహాను, బాగుంది ఇమారా రిజల్ట్.
మీరు ఇంతకుముందు ఏమన్నా సల్ఫర్ మిల్స్ కంపెనీ వాడిన అనుభవాలు ఏమైనా ఉన్నాయా? చీని చెట్లకు కానీ ఏమన్నా?
అంటే పట్టీసు, టెక్నోజెడ్ వాడినాం సార్.
ఆల్రెడీ చిన్న చెట్లకు వాడున్నారు.
చిన్న చెట్లకి.
చిన్న చెట్లకు వాడడం వల్ల రిజల్ట్ ఎట్లుంది? టెక్నాలజీ ఓకే.
రిజల్ట్ బాగుంది సార్.
కాబట్టి మీరు ఈ పొలంలో సల్ఫర్ మిల్స్ కంపెనీ వారు SML LIMITED వారి ఇమారా వాడున్నారు.
అయినా సార్ చెప్పిన వల్ల చూద్దామని వాడినాం sir.
Okay, thank you అండి, thank you very much.